జాతీయ బాలల దినోత్సవం పురస్కరించుకొని స్థానిక టౌన్ మోడల్ హై స్కూల్ నందు కర్నూలు నందు జాతీయ బాలికల దినోత్సవం వాల్ పోస్టర్ మహిళా పోలీస్ స్టేషన్ సిఐ అయిన వాల్ పోస్టర్ మహిళా పోలీస్ స్టేషన్ సిఐ అయినటువంటి శ్రీమతి ఆదిలక్ష్మి చే ఈ పోస్టర్ ఆవిష్కరించడమైంది. ఈ కార్యక్రమంలో టౌన్ మోడల్ హై స్కూల్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు అయినటువంటి రాజకుమారి మరియు ఆంధ్రప్రదేశ్ pro child Rayalaseema regional convener Battula Chinnaiah, Kurnool district child rights forum president K Vijayaraju మరియు పాఠశాల ఉపాధ్యాయులు, బాలికలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా పోలీస్ స్టేషన్ సిఐ శ్రీమతి ఆదిలక్ష్మి మాట్లాడారు.
ఉంది, రాజ్యాంగంలోనే ఉంది మీకు చదువుకునే రైట్. అర్థమైందా? అంటే చదువుకునే రైట్ ఉంది. మరి బాల్యంలో పనులు చేస్తారు, ఏమంటారు? అర్థమైందా? రైట్. ఇంకో విషయం అమ్మా, మీరు ఈ యాంగిల్లోనే మాట్లాడదాం. ఇప్పుడేమన్నా ఇప్పుడేం టచ్ ఇచ్చినా గుర్తొచ్చా? అందరికీ తెలుసా అనే భావన మీకు ముందే అర్థమవుతుంది, ఎవరికి వాళ్ళకి అర్థమవుతుంది. అప్పుడు మీరంతా కూడా 10th class వస్తే మీ అమ్మ మీ నాన్నకి ఏమనిపిస్తుంది? నా కూతురు పెద్దగా అవుతుంది, ఇంకా పెళ్లి సంబంధాలు చూడాలా, అవునా? మీకు ఎంతమందికి పెళ్లి చేసుకోవాలని ఉంటుంది? లాస్ట్ వాళ్ళు కూడా నవ్వేస్తున్నారు. పోనీలే, ఆల్మోస్ట్ వాళ్ళంతా ఎత్తేసారు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. Very good.
Hello పోతున్నారు. సాధారణంగా మీరు ఆలకించి మంచి మాటలను మీ మైండ్లో పెట్టుకొని వాటిని ఫాలో కావడానికి.